Hi friends, welcome back to my channel. ఈరోజు ఇదైతే ట్యూస్డే రోజు ఈవినింగ్ నుంచి అయితే ఈ విధంగా వ్లాగ్ని అయితే షూట్ అనేది చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈవినింగ్ అయితే పిల్లలు స్కూల్ నుంచి అయితే రాగాలనే ఇక్కడ నేనైతే టీ తాగేస్తూ మేమైతే ఇక్కడ వీడియో అనేది వాళ్ళు వచ్చినప్పుడు వీడియో అనేది ఈ విధంగా అయితే తీస్తున్నాను. ఒకరైతే వీడియో తీస్తున్నానని మొహం చేతులు అడ్డం పెట్టేసుకొని ఇక్కడ లోపలికైతే వెళ్ళిపోయింది. బాబు వచ్చేసి ఇక్కడ బ్యాగ్ అయితే పక్కన పెట్టేసి ఈ విధంగా షూ అయితే ఇప్పేస్తున్నాడు. షూ ఇప్పేసిన తర్వాత వాళ్ళు ఇంకా ఫస్ట్ అయితే డ్రెస్సులు అనేది చేంజ్ చేసుకుంటారు. ఈ విధంగా వాళ్ళు లోపలికి వెళ్ళేసి డ్రెస్సులు చేంజ్ చేసుకుంటున్నారు అనేసి ఇక్కడ మా వారిని అయితే ఈ విధంగా టీ తాగుతున్నాడు అనేసి అయితే వీడియో అయితే మీకు ఈ విధంగా షూట్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ టీ తాగుతుంటే మేము ఇంకా పాప అయితే ఇంకా షూ అనేది ఫస్ట్ ఇప్పేసిన తర్వాత ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళిద్దరు కూడా డ్రెస్సెస్ అనేది చేంజ్ చేసుకుంటారు. ఫస్ట్ స్కూల్ నుంచి వాళ్ళు రాగానే చేసే పనే ఇదేనండి. షూ అయితే ఇప్పేసి బ్యాగులు అయితే తీసేసిన తర్వాత ఇంకా వాళ్ళు డ్రెస్సెస్ అనేది ఫస్ట్ చేంజ్ చేసుకుంటారు. ఇక్కడ చూడండి, షూ అయితే వేసుకొని పాప అయితే నా సాక్స్లు విప్పదీసేసిన తర్వాత నా కాళ్ళు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయా అని మాకైతే ఈ విధంగా చూపిస్తుంది. ఎవరికైనా సరే ఫస్ట్ సాక్స్లు వేసుకోవడం వల్ల షూ కాళ్ళు అనేది కొంచెం తెల్లగానే కనబడతాయి కదండి. ఆ విధంగా పాప అయితే సాక్స్లు నా కాళ్ళు చూడ ఎంత తెల్లగా కనపడుతున్నాయి అనేసి అయితే ఈ విధంగా చూపిస్తూ ఉంది. ఇంకా ఇంతలోకి అయితే బాబు అయితే డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇక్కడ బట్టలు అయితే తెచ్చేసుకొని మామూలు డ్రెస్ అనేది ఈ విధంగా వేసుకుంటూ ఉన్నాడు. వాడు టీ షర్ట్ వేసుకోవడానికి చూడండి ఎంత నానా తిప్పలు పడుతూ ఉన్నాడో. ఇక్కడ వాడు టీ షర్ట్ వేసుకోవడానికి వాడికి కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు. ఇక్కడ చూడండి, ఇప్పుతున్నాడు, వేస్తున్నాడు. ఇంకా వాడు టీ షర్ట్ వేసుకుంటూ డ్యాన్ ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను, వాడు అసలు ఏం చూడలేదు. ఇంక ఈ విధంగా వాడైతే టీ షర్ట్ వేసుకుంటూ ఇక్కడ ఆటలు అనేది ఆడుతూ ఉంటే నేను ఈ విధంగా వీడియో అనేది చిన్నగా ఈ విధంగా క్లిప్ అయితే షూట్ చేద్దాము అనేసి అయితే ఇంకా వీడియో అనేది షూట్ చేస్తున్నాడు. వాడికి టీ షర్ట్ అయితే అసలు వేసుకోవడానికి అస్సలు కుదరడం లేదు. ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చేసి టీ షర్ట్ అయితే వేయించుకున్నాడు. ఇంకా పిల్లలకి ఈవినింగ్ అయితే పాలు అయితే కాగబెట్టేసి పాలు అయితే పోసి చేసిన తర్వాత నేను ఇక్కడ బయట మొత్తం కూడా చిమ్మేద్దాము అనేసి ఇంకా షాప్ దగ్గర నుంచి ఇక్కడ మొత్తం కూడా బయటకు చిమ్మేసుకుందాము అనేసి అయితే చిమ్మేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను చిమ్మేసుకుంటూ ఉంటే పిల్లలైతే అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నారు. చూడండి, కొంచెం యాపకాయలు అయితే ఇప్పుడు కొంచెం తగ్గాయి. అందుకోసమే యాపకాయలు అయితే ఎక్కువగా ఏం కనబడటం లేదు. లేకపోతే యాపకాయలు కుప్పలు కుప్పలుగా పడిపోయి వాటికి మనం పిల్లలు షాప్కి వచ్చే వాళ్ళు అటు ఇటు తొక్కుతూ వాటికైతే ఈగలు అయితే ఎక్కువగా ముసురుతూ ఉంటూ ఉండేవి. ఇప్పుడైతే కొంచెం యాపకాయలు తగ్గేసరికి కొంచెం అయితే ఏమంత బాధ ఏం అనిపించడం లేదు. కొంచెం అయితే అక్కడక్కడ ఒక్కొక్క కాయ రెండు కాయలు అయితే ఉన్నాయి. అవైతే కొంచెం యాపకాయలు అయితే రాలుతూ ఉన్నాయి. అయినా సరే పర్వాలేదు, కొంచెం ఇంకా అవి కూడా పూర్తిగా పోయేంత వరకు అయితే ఈగలు అనేది కంట్రోల్ అయితే అవుతాయి.
ఇక్కడ ఇది మొత్తం కూడా చిమ్మేసుకొని మనము ఎత్తేసుకోవాలి. ఇక్కడ చూడండి, ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ అయితే నేను మార్నింగ్ వ్లాగ్లో మీకైతే షేర్ చేశాను కదండి. ఇక్కడ మార్నింగ్ అయితే ఇదే విధంగా చిమ్మేసుకోవాలి, ఈవినింగ్ కూడా ఇదే విధంగా చిమ్మేసుకోవాలి అనేసి చెప్పాను కదండి. ఈ విధంగా మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీగా చిమ్మేసుకోవాలి. ఎందుకంటే కొంచెమైనా సరే యాపాకు అలాంటివి అయితే రాలి పడిపోతూ ఉంటాయి. అదేవిధంగా కొంచెం ఇక్కడ మల్లి చెట్టు కూడా ఉంది కదా, ఆ మల్లి చెట్టు ఆకులు కూడా ఒకటి రెండు ఆ విధంగా పడిపోతూ ఉంటాయి. అందుకోసం అనేసి డైలీ అయితే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ కంపల్సరీగా అయితే మనము ఈ విధంగా ఈవినింగ్ టైంలో కూడా మనం ఈ విధంగా కసుపు అనేది చిమ్మేసుకోవాలి. చూడండి, మనం ఇంటి ముందు కొంచెం నీట్గా క్లీన్గా ఉంటేనే ఇల్లు అనేది మనకి బాగుంటుంది కదండి. ఈ విధంగా అక్కడక్కడ కొంచెం పేపర్స్ కాగితాలు అవి ఉంటే మనకి కొంచెం ఏదో ఏదో ఇబ్బందిగానే ఉంటుంది. కొంచెం క్లీన్గా ఉంటే మనకి మనం కూర్చోడానికి కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకి క్లీన్ చేసుకున్నప్పుడు కూడా చాలా మనకి చాలా బాగుంటుంది కదా. ఈ విధంగా మొత్తం కూడా చిమ్మేసుకున్న తర్వాత ఇంకా మనం చిమ్మేసింది మొత్తం కూడా ఒక దగ్గరికి కుప్ప చేసుకొని ఈ విధంగా వెత్తేసుకొని మనము డస్ట్బిన్లో వేసేసుకుంటే ఇంకా మనకి నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ ప్లేస్ వరకు అయితే మనం కుర్చీ వేసుకొని కూర్చోడానికి కూడా చాలా బాగుంటుంది. కొంచెం చెత్త అనేది లేకపోతేనే కదా బాగుండేది మన ఇల్లు అనేది. ఎవరు వచ్చినా కానీ మన ఇల్లు కూడా చాలా నీట్గా అయితే ఉండడానికి ఇక్కడ ఈ విధంగా చిమ్మేసుకుంటే మనకి చాలా యూజ్ బాగుంటుంది అనేసి ఇక్కడ నేనైతే చిమ్మేసుకొని మొత్తం ఇంకా చాట తెచ్చేసుకొని ఎత్తేద్దాము అనేసి ఎత్తేస్తున్నాను. ఇంకా పాప అయితే అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఈవినింగ్ అయితే ఈ విధంగా పాలు అయితే తాగేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఏమన్నా ఆకలి అయితే ఇంకేమన్నా తినేసి వాళ్ళైతే ఇంకా ఈవినింగ్ టైంలో స్నానాలు అవి చేసేసిన తర్వాత హోంవర్క్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే రాగానే వాళ్ళకి ఏమైనా ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఏమైనా తినేసిన తర్వాతే వాళ్ళైతే ఈ స్నానానికి వెళ్ళేసి హోంవర్క్ అయితే రాస్తూ ఉంటారు. ఇక్కడ నైట్ డిన్నర్లోకి ఇంకా మొత్తం కూడా కంప్లీట్ చేసిన తర్వాత బయట పనంతా ఇంకా నైట్ డిన్నర్లోకి మళ్ళీ ఏమన్నా చేద్దాము అనేసి అయితే కిచెన్లోకి అయితే వచ్చేసాను. కొంచెం మార్నింగ్ చేసిన పప్పు కొంచెమే ఉంది, కాకరకాయ కూడా కొంచెమే ఉంది. ఇది అందరికీ ఇంకా సరిపోదు అనేసి కొంచెం పుదీనా కొత్తిమీర ఉంటే అవి వేసి పచ్చడి చేద్దాము అనేసి అయితే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి, కిచెన్లో పిల్లల తెచ్చిన లంచ్ బాక్సెస్ మార్నింగ్ మనం మధ్యాహ్నం తిన్నవి మొత్తం కూడా నీట్గా ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత టబ్స్కి అయితే ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇంకా ఒక పక్కకైతే పెట్టేసుకొని మనము ఇంకా ఆఫ్టర్నూన్ ఈ నైట్ డిన్నర్లోకి అయితే ఇక్కడ పచ్చడి చేస్తున్నాను చెప్పాను కదండి. పుదీనా కొత్తిమీర వేసి పచ్చడి, అదేవిధంగా రైస్ పెట్టేసాను ఇక్కడ ఒక పక్కకి. ఒక పక్కకి రైస్ పెట్టేసి రైస్ ఉడుకుతూ ఉంటే ఒక పక్క అయితే మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం అనేసి అవతల సైడ్ అయితే అన్నం పెట్టేశాను. అన్నం పెట్టేసి ఇంక ఈ సైడ్ అయితే నేను పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము అనేసి ఇంకా పచ్చడికి అయితే ఏమేమి కావాలి అనేసి పచ్చడికి కూడా అన్నీ తెచ్చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, టమాటా, పచ్చిమిర్చి, అదేవిధంగా కొత్తిమీర, పుదీనా, ఒక ఆనియన్ ఉంటే సరిపోతుంది, ఇంకా ఏమీ అవసరం లేదు. ఇక్కడ చూడండి, ఈ విధంగా టమాటా పచ్చిమిర్చి ఎన్ని అయితే కావాలి అనుకుంటామో అన్నైతే టమాటా పచ్చిమిర్చి తీసుకొని ఇక్కడ వాటర్ అయితే ఈ విధంగా పట్టేసుకుంటున్నాను. టమాటా పచ్చిమిర్చిలోకి వాటర్ పట్టేసుకొని ఆ బాండీలోకి అయితే ఎన్ని పచ్చిమిర్చి కావాలనుకుంటామో అన్ని పచ్చిమిర్చి తొడాలు తీసేసుకొని ఈ విధంగా పచ్చిమిర్చిని అయితే దాంట్లోకి వేసేసుకుంటున్నాను. వేసేసిన తర్వాత ఇక్కడ నేను టమాటా కూడా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అయితే వేసేసుకుంటాను. చూడండి, ఇప్పుడు వచ్చే పచ్చిమిర్చి మనకి కొంచెం ఘాటు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం పచ్చిమిర్చి అయితే తక్కువగానే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, టమాటా అయితే మధ్యలోకి ఈ విధంగా పైన మనకి రౌండ్గా ఉంటుంది కదా, అదైతే కట్ చేసుకొని ఈ విధంగా నేను టమాటాలను అయితే కట్ చేసుకుంటాను. అందరు కూడా ఇదే విధంగా కట్ చేసుకుంటారు కదండి. మనము అదే విధంగా టమాటా పైది అయితే వేయం కదా, ఈ విధంగా కట్ చేసుకొని టమాటాలను అయితే ఎన్ని టమాటాలను అయితే 4 టమాటాలు అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని చిన్న పీసెస్ లాగా ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా నేను ఈ విధంగా అయితే టమాటా పచ్చిమిర్చి కలిపి అయితే ఫ్రై చేయను. ఎప్పుడు కూడా నేను పచ్చిమిర్చి ఒకసారి సపరేట్గా ఫ్రై చేసి తర్వాత టమాటా అయితే ఫ్రై చేసుకొని పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవటం వల్ల మనకి పచ్చడి అనేది చాలా బాగుంటుంది అనేసి ఆ విధంగా అయితే పచ్చడి ట్రై చేస్తుంటాను. ఎప్పుడు ఈసారి అయితే నేను టమాటా పచ్చిమిర్చి రెండు కలిపే ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ టమాటా పచ్చిమిర్చి తొందరగా పని అయిపోతుంది అనేసి ఇక్కడ నేను కొంచెం టమాటా పచ్చిమిర్చి ఒకటే మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ మొత్తం కూడా చింది మనకి పొయ్యి నిండా పడేసి మొహం మీద పడుతూ ఉంటుంది అనేసి ఇంకా నేను అందుకోసమే రెండు కూడా కలిపేసి ఫ్రై చేద్దాము అనేసి ఇక్కడ రెండు కలిపి వేసాను. అదేవిధంగా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని మొత్తం అయితే ఈ విధంగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మనము ఈ టమాటాల్లో వాటర్ మొత్తం పోయేంత వరకు మనమైతే ఈ టమాటాలని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను పచ్చడిని అయితే నేను మిక్సీకి అయితే ఏమి వేయడం లేదండి, రోట్లోనే రుబ్బుకుందాము అనేసి ఇక్కడ నేను పచ్చిమిర్చి టమాటా అయితే ఫ్రై చేస్తున్నాను. దీంట్లో కొంచెం కలర్ కోసం అయితే నేను కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పసుపును యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే ఉన్న పుదీనా మనము కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకొని దీంట్లోకే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఏమి సపరేట్గా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. దీంట్లోకి చిన్న పీసెస్లా కట్ చేసుకొని మనం టమాటాలో ఫ్రై అయ్యేటప్పుడే దీంట్లోకి వేసేస్తే మనకి కొత్తిమీర పుదీనా కూడా పూర్తిగా అయితే మగ్గిపోతాయండి. మనకి ఎక్కువ శ్రమ లేకుండా సపరేట్ సపరేట్గా ఫ్రై చేసామనుకోండి మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది అనేసి నేను ఇక్కడ మొత్తం కలిపి ఒకసారే మొత్తం ఫ్రై చేసుకున్నాను. మనం ఫ్రై చేసేటప్పుడే దాంట్లోకి ఆయిల్ ఉప్పు వేసుకొని మనం ఫ్రై చేసుకుంటే టమాటా అనేది తొందరగా మగ్గిపోతాయి. ఇక్కడ చూడండి, రోట్లో ఫస్ట్ అయితే పచ్చిమిర్చి అన్నీ కూడా సపరేట్గా చేసేసుకొని ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసేసుకొని మొత్తం అయితే నేను పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా రుద్దేసుకుంటున్నాను. ఈ విధంగా రుద్దిన తర్వాత మనం ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు కూడా ఒక ఉల్లిపాయను అయితే చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఉల్లిపాయను కూడా దంచేసుకున్నాను. ఇప్పుడు మిగతా మొత్తం కూడా టమాటా మనము అదేవిధంగా పుదీనా కొత్తిమీర అయితే వేసాం కదా, అవన్నీ కూడా మనము ఈ విధంగా రోట్లో వేసేసుకొని ఈ విధంగా దంచేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా దంచుకునేటప్పుడు పాప వచ్చి నేను వీడియో తీస్తాను తీవని వీడియో తీసేసింది ఈ విధంగా. అందుకోసం అయితే ఆ క్లిప్ కూడా మీకు ఈ విధంగా యాడ్ చేశాను. ఎప్పుడు చేసినా సరే వంట రూమ్లోనే ఎప్పుడు రోల్ అనేది ఈ విధంగా ఉంటుంది. అందుకోసమే ఏదైనా మసాలా దంచుకోవాలన్నా అదేవిధంగా ఏదైనా విధంగా రోటి పచ్చళ్ళు చేసుకోవాలన్నా సరే ఈ విధంగానే కిచెన్లోనే పెట్టేసుకొని ఇక్కడ కిచెన్లో అయితే వాడుకుంటూ ఉంటాను.
ఇవాళ వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.